ఎడారిలో సెలయేర్లు జనవరి ఇరవై మూడవ తారీఖు. యెహోవా, నీవెందుకు దూరముగా నిలుచున్నావు? కీర్తనలు పదవ అధ్యాయము ఒకటో వచనం. బాధల్లో ప్రత్యక్షంగా సహాయపడేవాడు మన దేవుడు. కానీ బాధలు మనల్ని తరుముతూ ఉంటే చూస్తూ ఉంటాడు. మన మీద పడుతున్న ఒత్తిడి తనకేమి పట్టదన్నట్టు మనం ఆ బాధలు పడటానికి అనుమతినిచ్చిన దేవుడు ఆ బాధల్లో మనతో ఉన్నాడు. శ్రమలు శ్రమల మబ్బులు తొలగిపోయినప్పుడే ఆయన మనతో ఉన్నాడన్నట్టు గమనిస్తాము. కానీ ఆయన కష్టకాలంలోనూ మన చెంతనే ఉన్నాడన్న విషయాన్ని రూఢిగా నమ్మాలి. మన హృదయం ప్రేమిస్తున్న మన ప్రభువుని మన కళ్ళు చూడలేకపోవచ్చు. అంతా చీకటి, మన కళ్ళకి గంతలు ఉన్న మన ప్రధాన యాజకుడు మనకి కనిపించకపోవచ్చును. కానీ ఆయన మన దగ్గరే ఉన్నాడు. కనిపించే దాని మీద కాక మనల్ని మోసపుచ్చని ఆయన విశ్వాస్యత గురించిన నమ్మకం మీద ఆధారపడాలి. మనం ఆయన్ని చూడకపోయినా ఆయనతో మాట్లాడాలి. ఆయన సన్నిధి తెరలో ఉన్నట్టు ఉన్నప్పటికీ ఆయన మన ఎదుట ఉన్నట్టే నేరుగా మాట్లాడితే నీడల్లో నిలబడి మనలను ఆయన కనిపెడుతున్నట్టుగానే ఆయన జవాబిస్తాడు. నువ్వు నీలాకాశం క్రింద నిలుచున్నప్పుడు దేవుడు నీకెంత దూరంగా ఉన్నాడో నువ్వు సొరంగంలో వెళ్తున్నప్పుడు కూడా అంతే చేరువలో ఉన్నాడు. దారి తెలియకపోతేనేం, కష్టాలు కారు చీకటైతేనేం, నీడల్లో నాకు తోడు నీ కోమల పాదాల చప్పుడు. Amen. Please like, share and